Hi friends, my name is Niharika. Welcome to Milky Junior Kids. ఈరోజు నేను ఇంకా మా మమ్మీ కలిసి హైదరాబాదీ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాము. సో ఇప్పుడు let's start. ఇవన్నీ హోల్ మసాలా తీసేసుకోండి, ఎందుకంటే నాకు పేర్లు తెలియవు. సో తీసుకోండి. ఇప్పుడు బాయిలింగ్ వాటర్లోని వాటిని వేసేసుకోవాలి. కొంచెంసేపు బాయిల్ చేయించండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, దాన్ని మళ్ళీ బాయిలింగ్ వాటర్లోని వేసేయండి. ఇప్పుడు కొంచెం వన్ స్పూన్ లేదా కొంచెం ఆయిల్ వేసుకోండి. కొన్ని కొరియండర్ లీవ్స్, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ టు ఫైవ్ మినిట్స్ బాయిల్కి వదిలేయండి. మేము మమ్మీ లీఫ్ అతికిపోయిందా?
ఉమ్.
అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, ఎంత కావాలంటే అంత సాల్ట్ వేసుకోండి. అంటే ఎంత కావాలంటే అంత సాల్ట్ కాదు, ఎంత వాటర్ తీసుకున్నారో దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. మా టిట్టమ్మ ఏం చేస్తుంది? పడుకోపోయింది ఇది ఇక్కడ. అందపురత్తిన్ మగరాణి. చూడండి ఇలా బాయిలింగ్ బాయిలింగ్ అవుతుందో, పైకి వచ్చేస్తుంది, పెద్ద మౌంటైన్ ఫామ్ అవుతుంది కావాలి అలాగా. ఇది హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న basmati rice half an hour soak చేసుకోవాలి ఇవన్నీ అయ్యే ముందే. మమ్మీ నాకు డౌట్ మమ్మీ, ఈ రైస్ వేయగానే అర్థం కావట్లేదు, సౌండ్ రావట్లేదు ఏంటి మమ్మీ?
ఉమ్. ఉమ్. సౌండ్ రాకపోవడం ఏంటమ్మా?
ఇందాల నుంచి ఒక సౌండ్ వచ్చింది రైస్.
బాయిల్ అవుతున్నట్ట. అంటే ఇది కొంచెం చల్లగా ఉంటుంది కదా వాటరు. ఇప్పుడు చ- అది వేడి వాటరు, అందులో చల్లని వేస్తున్నాం కదా, కొంచెం సౌండ్ తగ్గిపోయింది. నీకు ఇలా అడ్డమైన డౌట్లే కానీ మంచి డౌట్లు రావే కదా.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. Mixie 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 mixie. అమ్మా రైస్ నా పళ్ళు కన్నా తెల్లగా ఉన్నాయమ్మా.
ఉమ్.
చికెన్లోని గ్రీన్ చిల్లీ ఇంకా ఆనియన్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా, హోల్ మసాలా, ఎందుకంటే మనకి ముందు నుంచే పేర్లు తెలియవు, ఇంకా పుదీనా అంతే. షాజీరా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్.
Turmeric half spoon. బుడుగుడు బుడుగుడు బబుల్స్ వస్తున్నాయి, బుడుగుడు బుడుగుడు బబుల్. కొంచెం కర్డ్ కూడా వేసుకోవాలి. Mix well. కొంచెం కొరియాండర్ లీవ్స్ వేసేసుకోండి. కొంచెం ఆయిల్, కొంచెం ఘీ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే ఘీ అన్నిటికన్నా ఫేవరెట్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు రైస్ ఉడుకుతుంది కదా, ఆ రైస్ వాటర్ని కొంచెం దీంట్లోని చికెన్లోని వేసుకోండి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవడమే. రైస్ని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత మన చికెన్ ఏదైతే చేసుకున్నామో చికెన్ మీద వేసుకోవాలి. ఎంత వాటర్ ఉందమ్మా, ఓ తల తలగా మెరిసిపోతుందమ్మా. ముందున ఫ్రై చేసుకున్న ఆనియన్స్ దీని మీద అలాగా జల్లుకోవాలి, I mean వేసుకోవాలి. కింద మా మమ్మీ దమ్ కోసమని తవా పెట్టింది, మీరు కూడా అలాగే పెట్టుకోండి. ఆయిల్ అది.
ఆనియన్లో మిగిలిన ఆయిల్ అనమాట, అందుకే వేసా.
ఇప్పుడు కలర్ కోసమని వీటి పేరు నాకు తెలీదు, అయినా కూడా ఇది వేసుకుంటున్నాం.
కాశ్మీరీ పువ్వు ఏదో అంటారే.
మీకు ఒకవేళ సరిగ్గా కనిపించకపోతే చూడండి. మా దగ్గర ఇప్పుడు అల్యూమినియం ఫాయిల్ లేదు. అల్యూమినియం ఫాయిల్ ఉంటే అల్యూమినియం ఫాయిల్తోని ఇచ్చేసుకోండి, లేదా మాలాగా ఇది పెట్టేసుకోండి, మూత పెట్టుకోండి.
మూత పెట్టుకోండి. పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక
కుక్ మిన్ కుక్ చేయాలి.
ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయిపోతుంది ఇది. టెన్ ఫిఫ్టీన్ అంతే, అంతకుమించి ఇంకెక్కువ అయితే పట్టదు.
ఓకే
కుక్ అయిపోయినట్టు బిర్యానీ.
ఓకే రిజల్ట్స్ వచ్చే లోపల లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఆ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి రిజల్ట్స్ కోసం, ఓకేనా?
ఇది మా షిట్టు గాడి అన్నం. మా షిట్టమ్మ ఇది ఇక్కలండి, మా షిట్టమ్మ ఇక్కలుంది. ఓకే మమ్మీ, నా బిర్యానీ అయిపోయిందా?
అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదా.
ఏది? అబ్బా మమ్మీ,
మ్మ్. ఈ ఒక్క ఫైవ్ మినిట్స్ చల్లారనిచ్చిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది బిర్యానీ.
ఓకే, ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మ్మ్.
Bye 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 friend, bye bye. <laughs>